కర్ణాటక రాష్ట్రంలో సంచలనంగా మారిన ముడా స్కామ్లో ఈడీ కీలక నిర్ణయం తీసుకుంది. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూ కుంభకోణంలో సీఎం సిద్ధరామయ్య సతీమణికి చెందిన దాదాపు 300 కోట్ల విలువ చేసే ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ముడా స్కామ్ కేసులో సీఎం సిద్ధరామయ్య సతీమణి పార్వతమ్మకు చెందిన 142 ఆస్తులను అటాచ్ చేస్తున్నట్లు జనవరి 15న ఈడీ ప్రకటించింది. పార్వతమ్మ పేరు ఉన్న కొన్ని భూములను గతంలో అభివృద్ధి పనుల కోసం మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సేకరించింది. దీంతో ముడా ఆమెకు వేరే చోట భూమి కేటాయించింది. సిద్ధరామయ్య సీఎంగా ఉన్న సమయంలో ఇదంతా జరిగింది. దీంతో సీఎం సిద్ధరామయ్య ఖరీదైన స్థలాలను సొంత ఫ్యామిలీకి కేటాయించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. కొందరు సామాజిక కార్యకర్తలు ఈ ఇష్యూపై గవర్నర్కు ఫిర్యాదు చేశారు. దీంతో సిద్ధరామయ్యను విచారించాలని గవర్నర్ ఆదేశాలు ఇచ్చారు. ముడా భూ కుంభకోణంలో సీఎం సిద్ధరామయ్య, ఆయన సతీమణి పార్వతమ్మ, మరికొందరిపై లోకాయుక్త పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ముడా స్కామ్లో మనీ లాండరింగ్ జరిగినట్లు ఆరోపణలు రావడంతో రంగంలోకి దిగిన ఈడీ, లోకాయుక్త పోలీసులు ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసింది. ఈ క్రమంలోనే తాజాగా సిద్ధరామయ్య ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది.